Welcome to our channel. ఈ రాశుల వారిపై ఎల్లప్పుడూ శివయ్య కటాక్షం ఉంటుంది. వీరికి కుబేర యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శివుని యొక్క ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదంటారు. అటువంటి పరమశివుడు భక్తవ శంకరుడు, బోలాశంకరుడు. ఏ కోరిక కోరినా త్వరగా వరాలిచ్చే శివయ్యను చాలామంది భక్తులు పూజిస్తూ ఉంటారు. సోమవారం నాడు శివుణ్ణి అభిషేకాలు, అర్చనలు చేసి తమ భక్తిని చాటుకుని వరాలు ఇవ్వమని కోరుతూ ఉంటారు. అలా శివయ్యను కోరితే కష్టాలన్నింటినీ తొలగించి సంతోషాన్ని ఇస్తారని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. శివునికి ఇష్టమైన రాశులు, అటువంటి పరమశివునికి ఇష్టమైన కొన్ని రాశులు ఉన్నాయి. వీరు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారు. ఈ రాశుల వారు పరమశివుని యొక్క కటాక్షంతో కష్టాల నుంచి గట్టెక్కి సంతోషంగా జీవిస్తారు. మరి ఆ రాశులేంటో, వారిపైన శివయ్య కటాక్షం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారి జాతకులపైన పరమశివుని కటాక్షం ఉంటుంది. మేషరాశి వారు శివుని అనుగ్రహంతో విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. వీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా బోలెడు లాభాలు పొందుతారు. ఈ యొక్క రాశి వారు ఎటువంటి సమస్యలు వచ్చినా శివయ్య అనుగ్రహంతో పరిష్కారం అవుతాయి. వీరి జీవితం శివుని కటాక్షంతో నిలిచిపోతుంది. అదేవిధంగా కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు శివయ్య అనుగ్రహంతో అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కుంభరాశి వారికి జన్మించిన వ్యక్తులు శని అధిపతిగా వ్యవహరిస్తాడు. కాబట్టి రాశుల వారిపైన ఎప్పుడూ కూడా శివయ్య యొక్క అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు కూడా శివుని పూజించడం వల్ల జీవితంలో సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి శివయ్య ఎప్పటికప్పుడు పరిష్కరించి జీవితాన్ని ఇస్తాడు. కుంభరాశి వారి శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి పరమశివుడు యొక్క కటాక్షం మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారికి శివయ్య ఆశీస్సులతో అద్భుత అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఏ పని చేస్తున్నా ధనలాభం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. వీరికి ఎటువంటి సమస్యలు కూడా శివయ్యని వీరికి కాపు కాస్తాడు. మకర రాశివారు. ఈ రాశి వారికి పరమశివుని కటాక్షం ఉంటుంది. శివయ్య ఆశీస్సులతో అద్భుతమైన లాభాలు పొందుతారు. వీరి కష్టాల నుంచి శివయ్య సులభంగా గట్టెక్కిస్తాడు. వీరు జీవించే మార్గం చూపిస్తాడు. ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఈ రాశి వారి సమయంలో విజయాలు సాధిస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.